గగన్ అయితే మొన్నటిదాకా భూమి శరత్చంద్ర కన్న కూతురు, నేను భూమిని పెళ్లి చేసుకోను అన్నాడా, ఇప్పుడు మాట మార్చేశాడండి. అసలు భూమికి నాకు మధ్య ఉన్న స్నేహాన్ని గుర్తుపెట్టుకొని భూమిని పెళ్లి చేసుకుంటాను అనేసి స్టేట్మెంట్ పాస్ చేస్తాడు. ఇంకా అసలు ఏం జరుగుద్దంటే భూమి అయితే గగన్కి కాల్ చేసి గగన్ గారు మిమ్మల్ని ఒక చోట కలవాలి అని అడిగిద్ది అనమాట. ఇంకా గగన్ భూమి ఒక చోట కలుసుకొని మాట్లాడుతూ ఉంటారు. భూమి అయితే గగన్ అడిగిద్ది అనమాట, గగన్ గారు మీరు నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే, నా పరువు అంతా పోయింది, నా పైన నింద పడింది, మీరు పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాననేసి భూమి అంటూ ఉంటుందన్నమాట. అసలు భూమి అమ్మ కూడా ఇలాగే మాట్లాడిద్ది ఏంటి, భూమి మీద నింద పడిందిరా, భూమి చచ్చిపోతుందిరా, భూమిని పెళ్లి చేసుకో అంటది. అసలు నాకైతే నిన్ను పెళ్లి చేసుకోవాలనే నా మైండ్కి ఎక్కట్లేదు, అసలు నీ పరువును నేను ఎలాగైనా కాపాడతాను, అసలు నన్నైతే నమ్ము అనేసి గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. నెక్స్ట్ డే అయితే ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ వాళ్ళందరినీ పిలిచి మాట్లాడతాడు. నేను మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిచానో మీరు ఈ పాటికే గెస్ చేసే ఉంటారు, మిమ్మల్ని కించపరచడానికి నేను ఇక్కడికి పిలవలేదు. అసలు మీడియాలో అయితే మా ఇద్దరి గురించి చాలా తప్పుడు రాతలు రాస్తారు, మేమిద్దరం ఒక రూమ్లో ఉంటే ఏదో జరిగిపోయినట్ట, అసలు మీరు అలాగా మీడియాలో ప్రచురిస్తే మా ఆత్మగౌరవాలు దెబ్బతినవా అనేసి గగన్ అంటూ ఉంటాడనమాట. మరి ఈ సమస్యకు సొల్యూషన్ ఏంటి సార్ అని అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి అడుగుతాడనమాట. ఇంకా నేనైతే మా గురించి తప్పుగా రాసిన ప్రతి ఒక్కరిపైన వంద కోట్ల పరువు నష్టం దాబా వేస్తాను, ఇంకా అప్పుడైనా సగం జనాలు నమ్ముతారు, వీడేంట్రా అసలు వంద కోట్ల పరువు నష్టం దాబా వేశాడు ధైర్యంగా అంటే వాళ్ళిద్దరి మధ్య ఏమీ జరగలేదనేసి సగం మంది నమ్ముతారు. ఇంకా నేనైతే దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, భూమికి నాకు మధ్య ఏమీ జరగలేదు. అప్పుడైనా ఇంకా సగం మంది జనాలు నమ్ముతారు దేవుడి మీద ప్రమాణం వేశాను కాబట్టి అనేసి గగన్ అంటూ ఉంటాడనమాట. మరి దీనికి సొల్యూషన్ ఏంటి సార్ అనేసి మళ్ళీ ఇంకా ప్రెస్ వాళ్ళు అడుగుతారనమాట. అసలు ఇప్పుడు నేనైతే భూమిని పెళ్లి చేసుకుంటే మా ఇద్దరి మీద పడ్డ నింద అయితే నిజమైపోతుంది కదా అనేసి గగన్ అంటాడనమాట. మరి ఇప్పుడు సొల్యూషన్ ఏంటి సార్ అని మళ్ళీ అడుగుతారనమాట. ఇంకా అసలు అయితే భూమిని శరత్చంద్ర కన్న కూతురిగా నేను పెళ్లి చేసుకోను. ఇంకా భూమికైతే తనెవరో తెలియనప్పుడు, తనైతే శరత్చంద్ర కన్న కూతురని తెలియనప్పుడు మా ఇద్దరి మధ్య అయితే ఒక మంచి ఫ్రెండ్షిప్ ఉండేది, ఒక మంచి స్నేహాన్ని మెయింటైన్ చేశాము. ఆ స్నేహాన్ని గుర్తుపెట్టుకొని మా అమ్మ మీదైతే ప్రమాణం చేసి చెప్తున్నాను, భూమినైతే నేను పెళ్లి చేసుకుంటాను అనేసి గగన్ అయితే అనౌన్స్ చేస్తాడనమాట. ఇంకా కేపీ అయితే టీవీలో ఇదంతా చూస్తూ చప్పట్లు కొడుతూ ఉంటాడనమాట. భూమి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిద్ది అనమాట. ఇంకా మన శరత్చంద్ర అయితే కోమాలో నుంచి లేస్తాడండి. కరెక్ట్గా గగన్ అయితే భూమి మెల్ల తాళి కట్టేటప్పుడు లేస్తాడనమాట. ఇంకా అసలు నెక్స్ట్ ఏం జరుగుతుందో అయితే చూద్దామన్నమాట. Thank you.